క్రీస్తునాథుని ప్రియమైన సహోదరి సహోదరులారా, పూర్వ నిబంధనలో ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మనం ఒక చక్కటి సందేశాన్ని తెలుసుకుంటాం. ఆ దేవాతి దేవుడు యావే దేవుడు 6 రోజులు పనిచేసి సృష్టిని సృష్టించి 7వ రోజున విశ్రాంతి తీసుకున్నారు అనేది మనం వింటాం, చదువుతాం. మరి ఆ రోజును యూదయ ప్రజలు ఒక పవిత్రమైన రోజుగా వాళ్ళు భావించి దాన్ని దేవునికే కేటాయించాలి అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. దాన్నే మనం సబ్బత్తు దినంగా గుర్తిస్తాం. ఆ సబ్బత్తు రోజుని యేసు ప్రభు ఎలా వినియోగించుకున్నారు అంటే, ఈరోజు మనం విన్న లేదా వినబోతున్న యోహాను సువార్త 14వ అధ్యాయం 7వ వచనం నుంచి 14వ వచనంలో మనం ఒక విషయాన్ని తెలుసుకుంటాం. దాని గురించి 2 క్షణాలు ఆలోచిద్దాం. ఆదివారం రోజున, విశ్రాంతి రోజున ఎంతోమంది జనం యేసు ప్రభు వాక్యాన్ని వినటానికి వచ్చారు. అందుకని మనం నేడు కూడా ఆదివారం పూట పూజలు జరపటం, ప్రార్థనా కూటాలను నిర్వహించుకోవడం, ప్రార్థనలు చేసుకోవడం, బైబిల్ చదవడం అనే అంశాలను చేస్తున్నాం. ఆ విధంగా మనం నేడు కూడా సాబత్తు రోజుని మనం జరుపుకుంటూ ఉన్నాం. మనం ధన్యవంతులము అవుతున్నాము. అందుకు దేవునికి వందనాలు తెలుపుకోవాలి. సరే, ఆ విషయం అటు వదిలిపెడితే సువిశేష పట్టణంలో చెప్పినట్టుగా విశ్రాంతి రోజున గుంపులు గుంపులుగా జనసమూహం వచ్చింది. ఎక్కడికి వచ్చారు? క్రీస్తు ప్రభు ఉన్న దగ్గరికి, ఆయన ఉనికిని గుర్తించి ఆయన సన్నిధానానికి వచ్చారు. వచ్చిన వాళ్ళు పొల్లు పోకుండా క్రీస్తు ప్రభు నోటి ద్వారా వచ్చే ఆ వాక్యాలను విన్నారు. అదే వాళ్ళకి నిజంగా దేవుణ్ణి స్తుతించినట్టుగా అనిపించి ఉండవచ్చు. ఎందుకంటే సాబత్తు రోజున దేవుణ్ణి స్తుతించి ప్రార్థనలను సలిపి ఆరాధనలు స్తుతులను చెల్లించుకోవాలి అనేది మనకు చెప్పబడింది. దాన్ని క్రీస్తు ప్రభు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో చూడండి. నేను వచ్చింది మీకు ఆ తండ్రి వాక్యాన్ని, సువార్తను, సందేశాన్ని అందించటానికే. కాబట్టి ఇదిగో ఈరోజు నేను ఆ పనే చేస్తున్నాను. కాబట్టి నా సువార్త వాక్యాన్ని వినటం ద్వారా ఆ దేవాతి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాము, చెల్లించాలి అనేది.
ఆరాధనలు చేయటం, దైవారాధనలు మనం జరుపుకోవడం, దైవార్చనలు మనం జరుపుకోవడం, పరిశుద్ధ పూజ బలిని అర్పించుకోవడం, ఇవన్నీ కూడాను విశ్రాంతి రోజున జరుపుకోవడం. అంటే ఇతర రోజులు జరుపుకోవద్దని ఎవరూ అనట్లేదు, కానీ మనం అందరం కష్టపడి పనిచేస్తూ ఉంటాం కాబట్టి ఆ రోజైనా దేవునికి మనం కేటాయించాలి అనుకుంటున్నాం కాబట్టి క్రీస్తు ప్రభు వచ్చారు. ఈ విషయం అలా ఉంటే దానికి మరొక కోణం కూడా వచ్చింది. ఏమిటంటే ఇంతమంది జనం రావడం, గుంపులు గుంపులుగా తండోపతండాలుగా ప్రజలు రావడం అనేది చూసి ఆ యూదులు అందరు కాదు, కొంతమంది అసూయపడ్డారు. ఒకసారి అసూయ మనలో ప్రవేశించింది అంటే అది ఎంతవరకు మనల్ని తీసుకెళ్తుందో మనం క్రీస్తు ప్రభు శిలువ మరణం గురించి మనం ఒకసారి చూస్తే దాని వెనుక ఉన్న శక్తి వినాశన శక్తి, విధ్వంసకరమైన శక్తి అనేది అంతగా ఉంటుంది అనేది ఈరోజు సువిశేష పట్టణంలో యోహాను సువార్తికుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ అసూయపడ్డారు. ఏమిటి, జనం అంతా ఆయన వెంటబడిపోతున్నారు, మనం కూడా ధర్మశాస్త్రాన్ని వివరిస్తున్నామే అన్నట్టుగా వాళ్ళు భావించారు. క్రీస్తు ప్రభు దాన్ని గ్రహించారు. వాళ్ళు అసూయపడుతున్నారు, ఎదురు తిరుగుతున్నారు అని, ఎదురొడ్డుతున్నారు అని క్రీస్తు ప్రభు ఏనాడు భయపడలేదు. ఎందుకోసం వచ్చాను అని ఆ ప్రభువుకి బాగా తెలుసు కాబట్టి దానిలోనే లీనమైపోతూ ఉన్నారు. ఆ తండ్రి యొక్క వాక్యాన్ని వాళ్లకు అందిస్తూ ఉన్నారు. ప్రియమైన సోదరులారా, ఈ వాక్యాన్ని మనం కాస్త తీసుకుంటే, ధ్యానిస్తే మనం చేయవలసిన కర్తవ్యం ఏమిటి? దేవుని స్తుతించటం, దేవునికే స్తుతులు చెల్లించటం, ఆరాధనను మనం సలపటం అనేది ఒక ఎత్తు అయితే, అందుకు తగ్గట్టుగా మనం ఒక వెల చెల్లించాల్సి వస్తుంది అనేది కూడా మరొక కోణం నుంచి మనం ధ్యానించుకోవాలి. అందుకు క్రీస్తు ప్రభువే ఒక సాక్ష్యం. ఆయన ఆ తండ్రి దేవుని యొక్క వాక్యాన్ని మాకు అందించడానికి వచ్చి వీళ్ళు దాన్ని వ్యతిరేకించినప్పుడు పారిపోలేదు, ధైర్యంగా నిలబడి దీని కొరకే వచ్చాను నేను, నేనే గనుక వాక్యాన్ని బోధించకపోతే నా జీవితం వ్యర్థము అన్నట్టుగా క్రీస్తు ప్రభు బోధించారు. అయితే వాక్యాన్ని ఎలా బోధించారు? మాటల ద్వారా, చేతల ద్వారా, తన ప్రాణం ద్వారా.
తన జీవితం ద్వారా. వీటన్నిటి మనం బేరీజు వేసుకుంటే క్రీస్తు ప్రభు ఏ విధంగా మనకు నిజమైన సందేశాన్ని అందించగలము అని మనం తెలుసుకుంటాం. అందుకే అపోస్తుల చర్య కార్యముల గ్రంథంలో ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటి అధ్యాయంలోనే 1:8 వచనంలో ఏమంటారు? మీరు భూదిగంతములకు వెళ్ళి సువార్తను ప్రసరించి వ్యాప్తి చెందించి మీరు నాకు సాక్షులై ఉండండి అని చెప్పారు. అది ఆ ప్రభు మనకు అప్పచెప్తున్న ఆ బాధ్యతని మనం గుర్తించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి మనం సాక్ష్యం ఇవ్వటం అంటే ఏమిటి? క్రీస్తు ప్రభు ఈరోజు సువిశేష పట్టణంలో చివరి వాక్యాల్లో చెప్తుంది అంటే, మీరు సువార్తను బోధించండి, సువార్తను అందరికీ అందించండి, వ్యాప్తి చేయండి. కానీ దాని ద్వారా మీరు ఎలా జీవించాలి అంటే మీరు ఆ ప్రభు యొక్క వెలుగుని ప్రతిబింబిస్తూ వెలుగై ఉండండి అని మనకు చక్కటి సందేశాన్ని అందించారు. ఇది చాలా గొప్ప అంశం ప్రియమైన సహోదరి సహోదరు. కాబట్టి బోధించడం ఒక్కటే సరిపోదు, మనం దానికి సాక్ష్యం ఇవ్వాలి, తద్వారా మనం వెలుగై ఉండాలి అనేది ఈరోజు మనం క్రీస్తు ప్రభు మన నుండి కోరుతున్నారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా, పరిమితులు ఉన్నా, ఎన్నో ఎదుర్కోవాల్సి వచ్చినా సాక్ష్యం ఇవ్వటానికి మర్చిపోవద్దు, వెలుగై ఉండటానికి మనం మర్చిపోవద్దు. ఎందుకంటే అంధకారంలో ఉన్న ఈ ప్రజలు వెలుగు కొరకు ఎదురు చూస్తున్నారు. వాళ్ళంతటి వాళ్ళు ఆ వెలుగుని పొందలేకపోతున్నారు, కలిగించుకోలేకపోతున్నారు. ఆ వెలుగు నేను మీకు ప్రసాదించాను, మీరు వెళ్ళి ఆ వెలుగును అందరితోటి పంచుకోండి అని ఈరోజు మనకు ఒక చక్కటి కర్తవ్యాన్ని అందిస్తున్నారు, ఒక బాధ్యతను అందిస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దాన్ని స్వీకరిద్దాం. దాని ప్రకారం మనం ధ్యానించుకొని, ఆచరించి, పాటించి ఈ లోకానికి, ఆ ప్రజలందరికీ, ఆ విశ్వాసులందరికీ వెలుగై ఉందాం. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.